భద్రాద్రి కొత్తగూడెం జిల్లా BRS party అధ్యక్షులు రేగా కాంతారావు గారు, అశ్వారావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి
మాజీ ఎమ్మెల్యే గారు మెచ్చ నాగేశ్వరరావు గారి పిలుపు మేరకు ఈరోజు
రైతులకి సకాలంలో యూరియా ఇవ్వాలని వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
మోటార్ వేసుకుందామంటే కరెంట్ ఉండదు, ఎరువులు చల్దామంటే యూరియా ఉండదు. చేలో పనిచేసుకునే రైతు వచ్చి యూరియా కోసం క్యూలో నిలబడే పరిస్థితి వచ్చింది.
కేసీఆర్ గారు గవర్నమెంట్ లో యూరియా కొరత లేకుండా కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చింది.
కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాళ్ళు ఎగరేసుకొని వ్యవసాయం చేసిన రైతు ఈ రోజు కాళ్ళు పట్టుకునే పరిస్థితికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది.
వాళ్ళు ఫస్ట్ అన్నారు ఇందిరమ్మ రాజ్యం తెస్తాం, ఇందిరమ్మ రాజ్యం తెస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యమే తెచ్చారు. వాళ్ళు చెప్పిన మాటే చేశారు.
ఒక మంత్రి గారేమో కేంద్ర ప్రభుత్వం మీద, ఒక మంత్రి గారేమో అసలు ఈ రైతులే కాదు అంటున్నారు. దీని మీద మీకు స్వస్థత లేదు. ముందు ముఖ్యంగా తప్పకుండా మా జిల్లా అధ్యక్షులు నియోజకవర్గ ఇన్ఛార్జి పిలుపు మేరకు ఖచ్చితంగా రైతుల పక్షాన మేము పోరాటం చేయడానికి మా BRS cadre సిద్ధంగా ఉంది.
రైతులకు ఎంబటం యూరియా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.